Biggboss season nine నిన్న అర్ధరాత్రి లైవ్లో కళ్యాణ్ తనూజతో తన మనసులో ఉన్న క్లారిటీ అంతా కూడా తనూజకి ఇస్తాడనమాట. క్యాప్టెన్సీ రూమ్లోకి కళ్యాణ్ వెళ్తాడు. తనూజ కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ ఆగు ఆగు అని క్యాప్టెన్ రూమ్ డోర్ని క్లోజ్ చేసి తనూజతో మాట్లాడతాడనమాట. వీళ్ళు మాట్లాడిన మాటలు ఎవరు బయట వాళ్ళు వినకూడదని చెప్పి. అయితే కళ్యాణ్ అడుగుతాడు, ఏమైంది పిలిచావు చెప్పు తనూజ అంటే, లేదురా నేను ఒక క్లారిటీ ఇద్దామని పిలిచాను. ఏంటంటే ఇక్కడ మనకి ఎంత మంచి ఫ్రెండ్షిప్ ఉన్నా సరే ఆ ఫ్రెండ్షిప్ అనేది మన గేమ్కి ఎఫెక్ట్ కాకూడదు అని చెప్తున్నానంటే ఇప్పుడు ఏమైంది అని కళ్యాణ్ అడుగుతాడనమాట. అప్పుడు తనూజ అంటుంది, లేదురా నేను చెప్పేది విను, ఏంటంటే ఇక్కడ రోజు రోజుకి గేమ్ అనేది గేమ్ అనేది టఫ్ అవుతుంది. సో ఆ టఫ్ గేమ్లో మన ఫ్రెండ్షిప్ అనేది మిస్అండర్స్టాండింగ్ అవ్వకూడదు అనేది నా ఫీలింగ్ అనమాట. అందుకని అంటే గే ఫ్రెండ్షిప్ని ఫ్రెండ్షిప్ లానే చూడాలి, గేమ్ని గేమ్ లానే చూడాలని నేను అనుకుంటున్నాను. నువ్వు గేమ్ ఆడట్లేదని అనట్లేదురా, కాకపోతే నువ్వు గేమ్ ఆడుతున్నా, నువ్వైనా నేనైనా గేమ్ ఆడుతున్నా ఆ గేమ్ మన ఫ్రెండ్షిప్కి ఎఫెక్ట్ కాకూడదని చెప్తున్నాను అన్నట్టుగా కళ్యాణ్తో తనూజ మాట్లాడడానికి ట్రై చేస్తుంటుంది అనమాట. కళ్యాణ్ ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు ఆ విషయం కోసం ఫీల్ అవుతున్నావు, నువ్వు నువ్వు చాలా కష్టపడుతున్నావు, చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు చాలా బాగా ఆడావు, ఎప్పుడు క్యాప్టెన్ అవ్వాలి అనుకున్నావు, ఎప్పటికి అయ్యావు అంటే నువ్వు ఎన్ని వారాలు కష్టపడి ఆడుంటావు తనూజ. ఈ కష్టపడి ఆడేటప్పుడు కోపము ఇవన్నీ కూడా ఉంటాయి కొన్నిసార్లు, దానివల్ల నువ్వు నన్ను తిట్టడము, నేను నిన్ను నీ పైన అరవడము ఇవన్నీ కూడా జరిగాయి. ఫైనల్లీ నువ్వు క్యాప్టెన్ అయ్యావు, అది నాకు చాలా హ్యాపీ. నీకు కూడా ఇప్పుడు హ్యాపీయే కదా, కనీసం పడుకున్నప్పుడైనా ఆ బ్యాడ్జ్ క్యాప్టెన్సీ బ్యాడ్జ్ పక్కన పెట్టి పడుకో అన్నట్టుగా తనూజకి చెప్తూ ఉంటాడు ప్రేమగా కళ్యాణ్. లేదురా నాకు ఇక్కడ హౌస్లో ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఏం అర్థం అవ్వట్లేదు. భరణి గారు నిన్న నాకు మిర్చి తినిపించారు, నాకు చాలా బాధగా అనిపించింది అని కళ్యాణ్తో తనూజ చెప్తూ ఉంటుందన్నమాట. నాకు సార్ ముందు మిర్చి ఇచ్చారు, అప్పటికే నాకు ఫుల్ సపోర్ట్ అని మాట్లాడతారు, నువ్వు బాగా ఆడుతున్నావు అని అంటారు, మళ్ళీ అప్పటికే నాకు మిర్చి తినిపిస్తారు, నాకేం అర్థం అవ్వలేదు. నేను నాకు సపోర్టివ్గా ఉన్న పర్సన్స్ నెక్స్ట్ మార్నింగ్ లేచేసరికి నాతో ఫ్లిప్ అయి ఉంటున్నారు. అసలు ఎక్కడరా నాకు సపోర్ట్ దొరుకుతుంది, ఎవరి సపోర్ట్ నాకు ప్రాపర్గా దొరుకుతుంది, అందుకే నాకు ఎవరి సపోర్ట్ లేదు అన్నట్టుగా నేను మాట్లాడాను అన్నట్టుగా ఏదైతే సాటర్డే ఎపిసోడ్లో తనూజ మాట్లాడిందో ఆ మాటల కోసం కూడా కళ్యాణ్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ అంటాడు, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, ఇక్కడి నుంచి గేమ్ టఫ్ అవుతుంది. ఆ రోజు కూడా నీకు ఇమ్యూనిటీ, నాకు రెండు వారాలు ఇమ్యూనిటీ పోతుంది అన్నప్పుడు కూడా నేను అందుకే నాకు సార్కి ఆ లెటర్ నేను చదువు ఇవ్వమని నీకు ఇవ్వమని చెప్పాను ఫ్యామిలీ లెటర్, ఎందుకంటే టఫ్ అవుతుంది రోజు రోజుకి నామినేషన్స్లోకి వస్తాం అందరం, సో అందరి మధ్య ఫైట్స్ అవుతాయి, ఇవన్నీ నాకు తెలుసుండే టూ వీక్స్ ఇమ్యూనిటీ పెద్ద మ్యాటర్ కాదు అని నేను అన్నాను. మ్యాటరే కాకపోతే ఏంటంటే ఇంకా టఫ్ అవుతుంది గేమ్, మనం టఫ్ కాంపిటీషన్ ఇవ్వాలన్నది నా ఫీలింగ్. అంటే అవునరా ఈ ఫ్రెండ్షిప్ అవన్నీ కూడా బయటకు వెళ్ళాక కూడా ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం మనం గేమ్ పైన ఫోకస్ చేయాలని ఇద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. మరి వీళ్ళ డిస్కషన్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్.